dawood ibrahim బహుశా ఇండియాలో వీడి పేరు తెలియని వారుండ్రేమో. గల్లీ రౌడీగా మొదలైన వీడి ప్రస్థానం ఇంటర్నేషనల్ క్రైమ్స్ చేసే వరకు వెళ్ళింది. వీడు చేసిన క్రైమ్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒకానొక సమయంలో ముంబై వీధుల్లో చిన్నా చితక గొడవలు చేసిన వీడు వీడిలాంటి మరికొందరు క్రిమినల్స్తో కలిసి ఒక మాఫియా కంపెనీనే రన్ చేశాడు. బెదిరింపులు, హత్యలతో మొదలుపెట్టి ఆయుధాల రవాణా, హవాలా, దొంగ నోట్లను ముద్రించడం, డ్రగ్స్ ట్రాఫికింగ్, కాంట్రాక్ట్ మర్డర్స్ ఇలా వీడు చేయని అరాచకం లేదు. పంతొమ్మిది వందల డెబ్బైలో ముంబై అండర్ వరల్డ్ని హాజీ మస్తాన్, వరదరాజన్, కరీం లాలా లాంటి వారు ఏలుతున్న సమయంలో అలాంటి వారిని హత్యలు చేసి వారి స్థానాన్ని దావూద్ ఆక్రమించాడు. వీడికి సినిమా స్టార్స్, బడా పొలిటీషియన్స్తో సైతం సంబంధాలున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ని సైతం వీడి మనుషులతో నింపి ప్రభుత్వాలకు కూడా సవాల్గా మారాడు. దావూద్ ఇబ్రహీం గాడి అరాచకాలు ఎంతలా పేట్రేగిపోయాయంటే పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలులలో భాగమయ్యి పాపిష్టి దేశం పాకిస్తాన్ పంచన చేరి రెండు వందల యాభై మంది ప్రాణాలు పోవడానికి, కొన్ని వేల మంది గాయపడ్డానికి కూడా వీడే కారణమయ్యాడు. చోటా షకీల్, టైగర్ మెమన్ లాంటి గ్యాంగ్స్టర్స్ని తయారు చేసి డి కంపెనీ అనే క్రైమ్ సిండికేట్ని స్థాపించాడు. దావూద్ ఇబ్రహీం సృష్టించిన నేర సామ్రాజ్యం విలువ పదిహేను వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. కాబట్టి ఆ రోజుల్లోనే ఈ స్థాయి క్రైమ్ ఎంపైర్ని క్రియేట్ చేశాడంటే వీడు చేసిన నేరాలు అన్నీ ఇన్ని కావు. దావూద్ ఇబ్రహీం నేర చరిత్ర కేవలం ఇండియాకు మాత్రమే పరిమితం కాలేదు, విదేశాల్లో కూడా వీడి బాధితులున్నారు. అందుకే ఐక్యరాజ్య సమితి సైతం దావూద్ ఇబ్రహీంని ఇంటర్నేషనల్ క్రిమినల్గా ప్రకటించింది. ఇంటర్పోల్ మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఇప్పటికీ దావూద్ గాడి పేరు కొనసాగుతూనే ఉంది. వీడు చేసిన అరచకాల నుంచి శిక్ష పడకుండా తప్పించుకునేందుకు వీడికి పాకిస్తాన్ సహాయం చేస్తుంది అన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ పాకిస్తాన్ మాత్రం ఆ విషయాన్ని అంగీకరించదు, ఎందుకంటే అది పాకిస్తాన్ కాబట్టి. కాబట్టి అసలు దావూద్ ఇబ్రహీం ఎవడు? ముంబై కేంద్రంగా భారీ నేర సామ్రాజ్యాన్ని ఎలా సృష్టించాడు? దావూద్ ఇబ్రహీం చేసిన నేరాలు ఘోరాలు ఏంటి? డీ గ్యాంగ్ ఆకృత్యాలు ఎలా ఉండేవి? దావూద్ ఇబ్రహీంకి ఉగ్రవాదులకున్న సంబంధాలు ఏంటి? ఎందుకని దావూద్ ఇబ్రహీంని ఇండియా పట్టుకోలేకపోతుంది? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని ఏది మిస్ కాకుండా పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ ముందు ఉంచబోతున్నాం. వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మిమ్మల్ని పూర్తిగా సాటిస్ఫై చేస్తుంది, ఎండ్ వరకు మిస్ కాకండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. ఎవరో కావాలని క్రిమినల్స్ కారు, పరిస్థితులే వారిని క్రిమినల్స్గా మారుస్తాయి. ఈ మాట చాలాసార్లు వినే ఉంటాం. కానీ దావూద్ ఇబ్రహీం మాత్రం కావాలని క్రిమినల్గా మారాడు. ఎందుకంటే దావూద్ ఇబ్రహీం తండ్రి ఇబ్రహీం కస్కర్ ముంబై పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేసేవాడు. ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు ఇంత పెద్ద క్రిమినల్గా మారడం అనేది దాదాపుగా అసాధ్యం. కానీ దావూద్కి డిసిప్లిన్ అనేది తెలియదు కాబట్టి వీళ్ళ నాన్న పోలీస్ అయినా వీడు క్రిమినల్గా మారడంలో ఎలాంటి ఆశ్చర్యం అవసరం లేదు. దావూద్ ఇబ్రహీం పూర్తి పేరు దావూద్ ఇబ్రహీం కస్కర్. ఇతను పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మహారాష్ట్రలోని కేడ్లో ఒక కొంకణి ముస్లిం కుటుంబంలో జన్మించాడు. తన తండ్రికి ముంబైలో పోలీసు ఉద్యోగం రావడంతో దావూద్ కుటుంబం ముంబైకి వచ్చింది. వీరి కుటుంబం ముంబైలోని డోంగ్రీలో నివాసం ఉండేవారు. చిన్నతనంలోనే దావూద్ని క్రమశిక్షణలో పెట్టేందుకు తన తండ్రి చేసిన ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యాయి. దావూద్కి క్రమశిక్షణ రాకపోగా చదువు మానేసి తప్పుడు దారిలో వెళ్లడం ప్రారంభించాడు. ఇదంతా పంతొమ్మిది వందల అరవైలో మొదలైంది. ముంబైలోని అహ్మద్ సైలర్ హై స్కూల్లో చదివేవాడు. కానీ స్కూల్ ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్ చేయకుండానే స్కూల్ నుంచి డ్రాప్అవుట్ అయ్యాడు. ఇక పంతొమ్మిది వందల అరవైలో ముంబైలో క్రైమ్ రేట్ ఎక్కువగా ఉండేది. గల్లీ రౌడీలు, గ్యాంగ్స్టర్స్ ఎక్కువగా ఉండేవారు. వీరందరిని చూస్తూ దావూద్ కూడా క్రమంగా క్రైమ్ వరల్డ్ వైపు అట్రాక్ట్ అయ్యాడు. స్కూల్ మానేసిన తర్వాత dawood ibrahim దొంగతనాలు, దోపిడీలు చేయడం అలవాటు చేసుకున్నాడు. డోంగ్రీలో ఉండే ఆవారగాలను తన వెంట తిప్పుకోవడం లాంటివి చేసేవాడు. అందరూ కలిసి పిక్ పాకెటింగ్, బెదిరించి డబ్బులు వసూలు చేయడం లాంటివి చేసేవారు. ఈ ఆవార గ్యాంగ్లో dawood ibrahim అన్న షబీర్ ఇబ్రహీం కస్కర్ కూడా ఉండేవాడు. దావూద్ వీడి అన్న షబీర్ ఇద్దరూ ఆవార గ్యాంగ్ని క్రమంగా రౌడీ గ్యాంగ్గా మార్చారు. అయితే ఈ గ్యాంగ్ చేసే గొడవలు, అల్లర్లు, దోపిడీలు ఇవన్నీ డోంగ్రీ వరకే పరిమితం. కానీ ఆ రోజుల్లో ముంబై సిటీలో ఇలాంటి గ్యాంగులు ఏరియాకు ఒకటి ఉండేవి. ఈ గ్యాంగులన్నీ ఒక పెద్ద గ్యాంగ్స్టర్స్కి పనిచేసేవి. క్రైమ్ చేసే ఎవడైనా వాడికన్నా పెద్ద క్రిమినల్తో సంబంధాలు పెట్టుకుంటాడు. ఒక పెద్ద క్రిమినల్కి దావూద్, షబీర్ లాంటి చిన్న చిన్న క్రిమినల్స్తో అవసరం ఉంటుంది. క్రిమినల్ అనేవాడు ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా వాడే క్రైమ్లో ఇన్వాల్వ్ అవ్వడు. చిన్న చిన్న క్రిమినల్స్తో క్రైమ్ చేస్తూ ఉంటాడు. క్రిమినల్ యాక్టివిటీస్ అన్నీ ఇలానే ఉంటాయి. కాబట్టి dawood ibrahim బాషు దాదా అనే ఒక పెద్ద క్రిమినల్ గ్యాంగ్లో చేరాడు. పంతొమ్మిది వందల డెబ్బైలో ముంబై డెవలప్ అవుతూ ఉండేది. ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ ఇవన్నీ ముంబై పోర్ట్ నుంచి జరుగుతూ ఉండేవి. అలా ఫైనాన్షియల్ క్యాపిటల్గా ముంబై ఎదుగుతున్న సమయంలోనే dawood ibrahim కూడా క్రిమినల్గా ఎదగడం స్టార్ట్ చేశాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ సొసైటీలోనైతే క్యాష్ ఫ్లో ఎక్కువగా ఉంటుందో ఆ సొసైటీలో క్రైమ్ ఫ్లో కూడా ఎక్కువే ఉంటుంది. ఆ రోజుల్లో ముంబై అనేది ధనవంతులకు అడ్డా. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా ముంబై ధనవంతుల అడ్డానే, ఆ విషయాన్ని ఎవరూ కాదనలేరు. ముంబైలో ధనవంతులు ఎక్కువగా ఉండేవారు కాబట్టి luxury cars, electronics, watches, gold ఇలాంటివన్నీ విదేశాల నుంచి ఇంపోర్ట్ అవుతూ ఉండేవి. ఈ ఇంపోర్ట్స్ మీద ఆ రోజుల్లో హై ఇంపోర్ట్ డ్యూటీస్ ఉండేవి. దాంతో ఇంపోర్ట్ డ్యూటీ నుంచి తప్పించుకోవడం కోసం ముంబైలో స్మగ్లింగ్ రూట్స్ ఏర్పడ్డాయి. ఆ రోజుల్లో క్రైమ్ వరల్డ్లో స్మగ్లింగ్ అనేది చాలా సింపుల్ యాక్టివిటీ. ఎవరిని బెదిరించాల్సిన పని లేదు, చంపాల్సిన పని లేదు. ఆ టైంలో పోర్ట్లో కస్టమ్స్ సర్వేలెన్స్ అనేది చాలా వీక్గా ఉండేది. కాబట్టి స్మగ్లింగ్ చేయడం చాలా సింపుల్గా జరిగిపోయేది. ఇక స్మగ్లింగ్ చేసిన వస్తువుల్ని బ్లాక్ మార్కెట్లో అమ్మితే పెట్టిన దానికన్నా రెట్టింపు డబ్బు వచ్చి పడేది. అలా స్మగ్లింగ్ గ్యాంగ్స్ తయారయ్యాయి. హాజీ మస్తాన్, కరీం లాలా, వరదరాజన్ లాంటి వారు స్మగ్లింగ్ డాన్స్ ఎదిగారు. కరీం లాలా గ్యాంగ్ని పఠాన్ గ్యాంగ్ అని కూడా అంటారు. వీరంతా స్మగ్లింగ్లో వచ్చిన డబ్బుతో రౌడీ గ్యాంగ్లను కూడా మెయింటైన్ చేసేవారు. హత్యలు, బెదిరింపులు, దౌర్జన్యాలు చేయడం అలా రాను రాను ముంబై ఒక పెద్ద క్రైమ్ బేస్గా మారడం స్టార్ట్ అయింది.
హాజీ మస్తాన్, కరీం లాలా, వరదరాజన్ వీళ్ళు ముగ్గురు మొదట్లో వీరందరి మధ్య ఇంటర్నల్ ఫైట్స్ జరిగేవి. కానీ ఈ ముగ్గురు బడా గ్యాంగ్స్టర్స్ అందరూ కలిసి ఫైనల్గా ఫైట్స్, డిస్ప్యూట్స్ అని పక్కన పెట్టాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఈ ముగ్గురు గ్యాంగ్స్టర్స్ ముంబైని ఏరియాల చొప్పున పంచుకున్నారు. ఒకరి దందాలో మరొకరు వేలు పెట్టకూడదు, ఎవరి ఏరియా వారిదే. అలా వీరు ముగ్గురు ముంబై క్రైమ్ని కలిసికట్టుగా రూల్ చేయడం స్టార్ట్ చేశారు. అలా ఈ ముగ్గురు గ్యాంగ్స్టర్స్ చివరికి ఫ్రెండ్స్గా మారిపోయారు. కరీంలాలా గ్యాంగ్ ఏరియాలోనే డోంగ్రీ ఉంటుంది. ఆ టైంలో డోంగ్రీలో dawood ibrahim అనే టీనేజ్ బాయ్ వీధి రౌడీగా పాపులర్ అయ్యాడు, లోకల్ గ్యాంగ్ను రన్ చేస్తున్నాడన్న విషయం కరీం లాలాకు తెలిసింది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బైల స్టార్టింగ్లో కరీంలాలాకు చెందిన పఠాన్ గ్యాంగ్ ఒకసారి dawood ibrahim అనుచరులకి ధమ్కీ ఇచ్చింది. దాంతో దీనిని దావూద్ అవమానంగా భావించాడు. అప్పటికే దావూద్కి దూకుడెక్కువ. ఆ రోజుల్లో దావూద్ చాలా చిన్న వీధి రౌడీ మాత్రమే. కానీ పఠాన్ గ్యాంగ్ అలా కాదు. పఠాన్ గ్యాంగ్ అప్పటికే ముంబైలో వెల్ ఎస్టాబ్లిష్డ్ గ్యాంగ్. కాబట్టి dawood ibrahim అంటే ఏంటో తెలిసేలా ఏదైనా పెద్ద క్రైమ్ చేయాలి అని దావూద్ ప్లాన్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున దావూద్ ఇబ్రహీంకి ఒక విషయం తెలిసింది. హాజీ మస్తాన్కు చెందిన ఐదు లక్షల రూపాయలు ఒక చోటు నుంచి మరో చోటుకు వెళ్తున్నాయన్న విషయం తెలిసింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఐదు లక్షల రూపాయలంటే చాలా పెద్ద విషయం. దావూద్ ఆ ఐదు లక్షలని దోపిడీ చేసేందుకు ప్లాన్ చేశాడు. ఆ దోపిడీ ద్వారా దావూద్ అంటే ఏంటో ముంబైకి తెలుస్తుంది అనుకున్నాడు. అనుకున్నట్టే తన అనుచరులతో ఆ ఐదు లక్షల రూపాయలని దోపిడీ చేశాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ డబ్బు హాజీ మస్తాన్ది కాదు, బ్యాంకు డబ్బు. హాజీ మస్తాన్ లాంటి క్రిమినల్ నుంచి బ్లాక్ మనీని దోపిడీ చేయడంలో పెద్ద రిస్క్ ఉండదు. ఈ విషయం పోలీసుల వరకు కూడా వెళ్ళదు. కానీ బ్యాంకుకు సంబంధించిన లీగల్ మనీ కావడంతో పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. ఐదు లక్షల రూపాయలు ఆ రోజుల్లో చాలా పెద్ద విషయం కాబట్టి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు. ఈ దావూద్ గ్యాంగ్ చేసిన దోపిడీని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీంలో ఇబ్రహీం కస్కర్ కూడా ఉన్నాడు. ఇబ్రహీం కస్కర్ ఎవరో మర్చిపోయారా? ఇంతకు ముందే చెప్పుకున్నాం, ముంబై పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న దావూద్ వాళ్ళ నాన్నే ఈ ఇబ్రహీం కస్కర్. ఆ రాబరీలో దావూద్ ఇన్వాల్వ్ అయ్యాడన్న విషయం ఇబ్రహీం కస్కర్కి తెలిసిందే. దాంతో దావూద్ని ఇంటికి తీసుకొచ్చి ఇబ్రహీం కస్కర్ విపరీతంగా కొట్టి తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాడు. ఇబ్రహీం తన సొంత కొడుకుని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాడు అంటే దావూద్ నాన్న కొద్దో గొప్ప నిజాయితీ పరుడని భావించాలి. ఇక్కడే పోలీసులు చాలా పెద్ద తప్పు చేశారు. దావూద్ని ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పోలీసులకు తెలిసిందేంటంటే దావూద్ పఠాన్ గ్యాంగ్కి హాజీ మస్తాన్కి తానేంటో చూపించాలని ఇదంతా చేశాడు. అంతేకాని వాంటెడ్గా బ్యాంక్ మనీ రాబరీ చేయాలనుకోలేదు. కాబట్టి పోలీసులు దావూద్ నుంచి ఐదు లక్షల రూపాయలు రికవరీ చేసుకున్నారు. దావూద్ ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు, అదీ కాక ముంబైలో టాప్ గ్యాంగ్స్టర్స్కి ధమ్కి ఇవ్వాలనుకున్నాడు. కాబట్టి దావూద్ని పోలీస్ ఇన్ఫార్మర్గా ఉండాలని సలహా ఇచ్చారు. క్రిమినల్ వరల్డ్లో క్రిమినల్గా ఉంటూ పఠాన్ గ్యాంగ్ చేస్తున్న క్రైమ్స్ గురించి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలని దావూద్కి ముంబై పోలీసులు ఆఫర్ ఇచ్చారు.
ముంబై పోలీసులు చేసిన అతిపెద్ద తప్పు ఇదే. ఎందుకంటే దావూద్ మరింత పెద్ద క్రిమినల్గా మారేందుకు ఒక అనఫీషియల్ లైసెన్స్ ఇచ్చినట్లయింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిగిన ఈ సంఘటన ముంబై క్రైమ్ రూపురేఖలను పూర్తిగా మార్చేసింది. అప్పటి వరకు హాజీ మస్తాన్ ముంబైలో క్రైమ్ని కంట్రోల్ చేసేవాడు. కానీ హాజీ మస్తాన్ రాజకీయాల వైపు వెళ్లడంతో దందాలు, క్రైమ్స్ చేయడాన్ని తగ్గించాడు. హాజీ మస్తాన్ తప్పుకోవడంతో అప్పటి వరకు కోఆపరేటివ్గా క్రైమ్ చేస్తున్న వారు విచ్చలవిడిగా క్రైమ్స్ చేయడం స్టార్ట్ చేశారు. ముంబైలో కొత్త కొత్త గ్యాంగులు పుట్టుకొచ్చాయి. కరీం లాలాకు చెందిన పఠాన్ గ్యాంగ్ అరాచకాలు ఎక్కువయ్యాయి. ఆధిపత్యం కోసం గ్యాంగ్ వార్స్ కూడా ఎక్కువయ్యాయి. అదే సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దావూద్ వాళ్ళ నాన్నని బాషు దాదా అవమానించాడు. ఆ కోపంతో దావూద్, అతని అన్న షబీర్ మరికొంతమందితో కలిసి బాషు దాదా మీద సోడా సీసాలతో దాడి చేసి చంపేశారు. అలా జేబు దొంగగా, వీధి రౌడీగా మొదలైన దావూద్ క్రైమ్ జర్నీ సోడా సీసాలతో హత్యలు చేసే వరకు వచ్చింది. దావూద్కి ముందు నుంచి అండగా ఉంటున్న వ్యక్తి దావూద్ అన్న షబీర్ ఇబ్రహీం. దావూద్ చేస్తున్న ప్రతి దందాలో షబీర్ ఉండేవాడు. ఇక షబీర్, దావూద్ ఇద్దరూ కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డి కంపెనీ అనే పేరుతో క్రైమ్ గ్యాంగ్ని మొదలుపెట్టారు. దోపిడీలు, బెదిరింపులు, gold smuggling, electronic smuggling, real estate ఇలా ప్రతి విషయంలో డి కంపెనీ ఇన్వాల్వ్ అవుతూ ఉండేది. డి కంపెనీకి పోలీసుల నుంచి కూడా సపోర్ట్ ఉండడంతో డి కంపెనీ చేస్తున్న క్రైమ్స్ సింపుల్గా జరిగిపోయేవి. పోలీసులు దావూద్ని పఠాన్ గ్యాంగ్కి వ్యతిరేకంగా ఇన్ఫార్మర్గా నియమించుకున్నారు కాబట్టి అప్పుడప్పుడు పఠాన్ గ్యాంగ్ చేస్తున్న క్రైమ్స్ గురించి పోలీసులకు టిప్ ఇచ్చేవాడు. మాఫియా లాంగ్వేజ్లో టిప్ ఇవ్వడం అంటే ఇన్ఫార్మ్ చేయడం అని అర్థం. సో పఠాన్ గ్యాంగ్ చేస్తున్న స్మగ్లింగ్ని దావూద్ గ్యాంగ్ ముందుగానే తెలుసుకుని పోలీసులకు సమాచారం ఇచ్చేది. అయితే ఈ టైంలో దావూద్ని, షబీర్ని ముంబైలో కొందరు ప్రజలు హీరోలను చేశారు. ఎందుకంటే పఠాన్ గ్యాంగ్ ఎప్పటి నుంచో క్రైమ్ చేస్తూ వస్తుంది. కానీ దావూద్, షబీర్ ఇద్దరు పఠాన్ గ్యాంగ్ని టార్గెట్ చేశారు. కాబట్టి పఠాన్ గ్యాంగ్ వల్ల నష్టపోయిన చాలా మందికి దావూద్, షబీర్లు హీరోలుగా కనిపించారు. ముంబై లోకల్ క్రిమినల్స్లో, లోకల్ జనాల్లో దావూద్కి పాపులారిటీ, ఫాలోయింగ్ ఇవన్నీ పెరిగిపోయాయి. ఇక్కడే అందరూ ఒక విషయాన్ని విస్మరించారు. అదేంటంటే ఒక బడా క్రిమినల్ని చోటా క్రిమినల్ వ్యతిరేకించినంత మాత్రాన చోటా క్రిమినల్ని హీరోని చేయకూడదు. ఎందుకంటే వాడు చేసేది కూడా క్రైమే. పఠాన్ గ్యాంగ్ చేస్తున్న ప్రతి పనికి దావూద్ మరియు అతని అన్న షబీర్ అడ్డుపడుతూ ఉండేవారు. దాంతో పఠాన్ గ్యాంగ్కి డి కంపెనీకి గ్యాంగ్ వార్ మొదలైంది. పోలీసులకు ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నందుకు, పఠాన్ గ్యాంగ్ చేస్తున్న క్రైమ్స్లో తలదూర్చుతున్నందుకు ఎలాగైనా దావూద్ని, షబీర్ని చంపాలని కరీంలాలా ఫిక్స్ అయ్యాడు. దాంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పఠాన్ గ్యాంగ్కు చెందిన అమీర్జాదా, ఆలంజేబ్ ఇలా మరికొందరు క్రిమినల్స్ అందరూ కలిసి దావూద్, షబీర్ మీద అటాక్ చేశారు. ఆ అటాక్లో దావూద్ తప్పించుకున్నాడు. కానీ దావూద్ అన్న షబీర్ మాత్రం తప్పించుకోలేకపోయాడు. పఠాన్ గ్యాంగ్ షబీర్ని కత్తులతో పొడిచి దారుణంగా హత్య చేసింది. దాంతో షబీర్ ఒంటి మీద అరవై ఏడు కత్తిపోట్లతో మరణించాడు. తన అన్న హత్య అనేది దావూద్లోని క్రిమినల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లింది. దావూద్ మీద, షబీర్ మీద జరిగిన అటాక్ని కరీంలాలా మేనల్లుడు సమద్ ఖాన్ ప్లాన్ చేసినట్టు దావూద్కి తెలిసింది. సమద్ ఖాన్ ఈ పేరు గుర్తుపెట్టుకోండి. ఇక షబీర్ హత్య తర్వాత ముంబైలో దావూద్ పేరు మరింతగా మారుమోగింది. షబీర్ హత్యను పఠాన్ గ్యాంగ్ చేస్తున్న దౌర్జన్యాలకు ప్రతిరూపంగా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం జరిగింది.
ఆ ప్రయత్నంలో దావూద్ని పఠాన్ గ్యాంగ్ ఎనిమీ అనే ప్రచారం విపరీతంగా జరగడంతో పఠాన్ గ్యాంగ్ బాధితులు దావూద్కి మద్దతు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అప్పటి వరకు తన అన్న షబీర్తో కలిసి డి కంపెనీని రన్ చేసిన దావూద్ డి కంపెనీకి సోలో ఓనర్గా మారిపోయాడు. ఒక పెద్ద వ్యక్తి వాడికన్నా చిన్న వ్యక్తి చేస్తున్న పనులకు రియాక్ట్ అయితే ఏం జరుగుతుంది? చిన్న వ్యక్తి స్థాయి పెరుగుతుంది. కరీంలాలా గ్యాంగ్ చేసిన అటాక్ వల్ల ముంబై క్రైమ్ వరల్డ్లో దావూద్ స్థాయి కూడా పెరిగింది. అనవసరంగా దావూద్ లాంటి వాడు క్రైమ్ వరల్డ్లో పాపులర్ అయ్యేందుకు ఆ హత్య ఉపయోగపడింది. ఆ హత్య వల్ల వచ్చిన పాపులారిటీని, క్రిమినల్ ఫాలోయింగ్ను ఉపయోగించుకొని డి కంపెనీ క్రిమినల్ యాక్టివిటీస్ను కూడా పెంచింది. ముంబైలో ఉన్న చోటామోటా గ్యాంగ్లను, చోటామోటా క్రిమినల్స్ని డి కంపెనీలో జాయిన్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. ఒక గ్యాంగ్స్టర్స్ కింద ఎంతమంది క్రిమినల్స్ ఉంటే వాడు అంత పెద్ద గ్యాంగ్స్టర్స్ అవుతాడు. కాబట్టి పఠాన్ గ్యాంగ్ తరహాలో డి కంపెనీ కూడా రిక్రూట్మెంట్ని స్టార్ట్ చేసింది. కొత్త కొత్త స్మగ్లింగ్ రూట్స్ని కనుక్కున్నారు. అప్పటి వరకు గోల్డ్, ఎలక్ట్రానిక్స్ లాంటివి స్మగ్లింగ్ చేసే దావూద్ ఇక నుంచి డ్రగ్స్, వెపన్స్ కూడా స్మగ్లింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా చాలా తక్కువ కాలంలోనే బెదిరింపులు, హత్యలు, కిడ్నాపులు చేసే వరకు డి కంపెనీ ఎదిగింది. ఆ క్రమంలో దావూద్ గ్యాంగ్లోకి ఒకడొచ్చాడు. వాడే చోటా రాజన్. చోటా రాజన్ బ్యాక్గ్రౌండ్ కూడా దావూద్ ఇబ్రహీం బ్యాక్గ్రౌండ్ లానే చాలా సిమిలర్గా ఉంటుంది. దావూద్ వాళ్ళ నాన్న పోలీస్, చోటా రాజన్ వాళ్ళ నాన్న పోలీస్ కాదు, అంతే తేడా. క్రిమినల్ యాక్టివిటీస్లో చోటా రాజన్ కూడా దావూద్ లానే ఎదిగాడు. ముంబై అవుట్స్కట్స్లో చెంబూర్ అనే ప్రాంతంలో బ్లాక్ టికెట్స్ అమ్మడం, చిన్నా చితక దొంగతనాలు చేయడం, గొడవల్లో ఇన్వాల్వ్ కావడం లాంటివి చేస్తుండేవాడు. చోటా రాజన్ మొదట్లో బడా రాజన్ గ్యాంగ్లో మెంబర్గా ఉండేవాడు. కానీ గ్యాంగ్ వార్లో అబ్దుల్ కుంజు అనే గ్యాంగ్స్టర్ బడా రాజన్ను మర్డర్ చేశాడు. దాంతో బడా రాజన్ హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలని చోటా రాజన్ ప్లాన్ చేశాడు. అలా చోటా రాజన్ అబ్దుల్ కుంజు గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్న టైంలో కొంతమంది వ్యక్తులతో కలిసి వెళ్లి గన్తో కాల్చి చంపారు. అలా అబ్దుల్ కుంజు మర్డర్తో చోటా రాజన్ పేరు మారుమోగింది. అలా ఈ హత్య చోటా రాజన్ని దావూద్ ఇబ్రహీంకి పరిచయం అయ్యేలా చేసింది. అలా చోటా రాజన్ దావూద్ డి కంపెనీలో చేరాడు. డి కంపెనీలో చేరిన కొన్ని రోజుల్లోనే డి కంపెనీ క్రైమ్ ఆర్గనైజర్గా మారిపోయాడు. దావూద్కి రైట్ హ్యాండ్గా మారిపోయాడు. ఎంతలా అంటే దావూద్తో మాట్లాడాలి అంటే ముందుగా చోటా రాజన్ కలవాలి. చోటా రాజన్ ఒప్పుకుంటేనే దావూద్తో మాట్లాడడం సాధ్యమవుతుంది. ఇంతలా దావూద్కి చోటా రాజన్కి మధ్య బలమైన బంధం ఏర్పడింది. దావూద్ ప్లానింగ్, చోటా రాజన్ ఆర్గనైజింగ్తో డి కంపెనీ ప్రాఫిట్స్ విపరీతంగా పెరిగిపోయాయి. కోట్ల రూపాయల డబ్బు డి కంపెనీకి వచ్చేది. స్మగ్లింగ్తో పాటు ఫేక్ కరెన్సీ ప్రింటింగ్ని కూడా స్టార్ట్ చేశాడు. ముంబైలో దావూద్ దొంగ నోట్లను మార్పిడి చేసేందుకు చిన్న చిన్న పిల్లలను కూడా క్రిమినల్స్గా మార్చేశారు. విదేశాల నుంచి డ్రగ్స్ రవాణా చేయడం, ముంబైలో బడాబాబుల పిల్లల టార్గెట్గా డ్రగ్స్ సప్లై చేయడం లాంటివి చేసేవారు. ఈ క్రమంలో పోలీసులను కూడా గుప్పెట్లో పెట్టుకున్నారు. వీళ్ళు చేస్తున్న క్రైమ్స్కి సహకరించే పోలీస్ ఆఫీసర్లకు షేర్ కూడా ఇచ్చేవారు. ఒకవేళ పోలీసులు అడ్డుపడితే చంపడానికి కూడా వెనకాడేవారు కాదు. ఇక దావూద్ ఒక్కొక్కరిగా తన అన్న షబీర్ హత్యలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని హత్యలు చేస్తూ వచ్చాడు.
అలా దావూద్ ముంబైలో మోస్ట్ పవర్ఫుల్ డాన్గా ఎదిగాడు. డీ కంపెనీ విస్తరిస్తున్న కొద్దీ దావూద్ కూడా స్ట్రాంగ్ అవుతూనే ఉన్నాడు. ఆ క్రమంలో పంతొమ్మిది వందల ఎనభైలో దావూద్కి బాలీవుడ్తో పరిచయాలు ఏర్పడ్డాయి. సినిమా ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద మార్కెట్. అందులో బాలీవుడ్ అంటేనే హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో ఉండే క్రేజే వేరు. కానీ సినిమా ఇండస్ట్రీ ఎదుర్కొనే అతిపెద్ద ప్రాబ్లం ఫైనాన్సింగ్. ఏదైనా ఒక ప్రాపర్ బిజినెస్ ప్లాన్తో బ్యాంక్ను అప్రోచ్ అయితే లోన్ లభిస్తుంది. ఎందుకంటే వ్యాపారంలో లాభాలుంటాయి. వచ్చిన లాభంతో లోన్ పే చేస్తారన్న నమ్మకం బ్యాంకులకు ఉంటుంది. ఒకవేళ లాభం రాకపోయినా, లోన్ కట్టకపోయినా జప్తు చేసేందుకు కొన్ని ఫిక్స్డ్ అసెట్స్ ఉంటాయి. వాటిని జప్తు చేయడం ద్వారా బ్యాంకులు తమ డబ్బును రికవరీ చేసుకుంటాయి. కానీ సినిమా విషయంలో అలా జరగదు. చూపించేందుకు సినిమాకు ఎలాంటి స్థిరమైన ఆస్తులు ఉండవు. సినిమా హిట్ అయిన తర్వాత లాభంతో లోన్ పే చేస్తాను అంటే బ్యాంకులు గెటౌట్ అంటాయి. ఎందుకంటే సినిమా ఖచ్చితంగా లాభాలను తెస్తుంది అని ఎవరు చెప్పలేరు. కాబట్టి సినిమా ప్రొడ్యూసర్లు ప్రైవేట్ ఫైనాన్షియర్లను అప్రోచ్ అవుతారు. అధిక వడ్డీలకు డబ్బులు అప్పుగా తీసుకుంటూ ఉంటారు. బాలీవుడ్లో ఇలాంటి వారికి దావూద్ వరంగా మారాడు. దావూద్ వద్ద బ్లాక్ మనీ చాలా ఉంది కాబట్టి ఫిల్మ్ ఫైనాన్సింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. కానీ ఫిల్మ్ ఫైనాన్సింగ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా విషయాలు అర్థమయ్యాయి. బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చేందుకు సినిమా ఇండస్ట్రీ బాగా ఉపయోగపడుతుంది. బ్లాక్ను వైట్గా మార్చేందుకు చాలా మార్గాలు ఉన్నాయి. అవన్నీ అవసరం లేదు. సింపుల్గా ఇక్కడ కలెక్షన్స్ని ఫేక్ చేస్తారు. ఒక సినిమా తీసేందుకు పది కోట్లు ఖర్చయింది. ఆ సినిమా వల్ల ప్రొడ్యూసర్కి పదిహేను కోట్లు వచ్చాయి. కానీ ఇరవై ఐదు కోట్లు వచ్చినట్టు చూపిస్తారు. అలా అన్కౌంటెడ్ మనీ లీగల్ మనీగా కన్వర్ట్ అవుతుంది. దీన్ని కూడా ఒక రకమైన మినీ లాండరింగ్ అనే చెప్పొచ్చు. అలా దావూద్ తన ఇల్లీగల్ మనీని లీగల్ మనీగా కన్వర్ట్ చేసుకునేందుకు బాలీవుడ్ ఉపయోగపడింది. దాంతోపాటు సినిమా హీరోలతో పరిచయాలు, హీరోయిన్లు, ఇలా బాలీవుడ్ గ్లామర్కి దావూద్ బాగానే అట్రాక్ట్ అయ్యాడు. ఒకానొక సమయంలో బాలీవుడ్ మొత్తం దావూద్ చెప్పు చేతలో నడిచింది. ఏ సినిమా తీయాలి, ఎవరితో సినిమా తీయాలి అనే విషయాలతో పాటు స్క్రిప్ట్ డెసిషన్స్, కాస్టింగ్ డెసిషన్స్ ఇవన్నీ దావూద్ డిసైడ్ చేసేవాడు. అలా దొంగతనాలతో మొదలైన దావూద్ క్రైమ్ జర్నీ అంచెలంచెలుగా ఎదుగుతూ డీ కంపెనీ పేరుతో ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్గా మారింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు దావూద్ దందా చోటా రాజన్ లాంటి వారి సహకారంతో మూడు హత్యలు, ఆరు బెదిరింపులు అన్నట్టుగా బాగానే సాగింది. అయితే మనం డీ కంపెనీ అంటే దావూద్ మరియు చోటా రాజన్ అనే పేర్లు మాత్రమే చెప్పుకున్నాం. యాకూబ్ మెమన్, టైగర్ మెమన్, అబూ సలీం, ఫజల్ షేక్ ఇలా చాలా మంది బడా బడా క్రిమినల్స్ డీ కంపెనీలో ఇన్వాల్వ్ అయ్యారు. వీరిలో టైగర్ మెమన్ గాడి గురించి గుర్తుంచుకోండి, వాడి గురించి మాట్లాడుకోవాల్సింది చాలానే ఉంది. అయితే మొదటి నుంచి కరీంలాలా పఠాన్ గ్యాంగ్ దావూద్ని టార్గెట్ చేస్తూనే వచ్చింది. దావూద్కి అతిపెద్ద ప్రత్యర్థి పఠాన్ గ్యాంగ్ మాత్రమే. కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పఠాన్ గ్యాంగ్ని లీడ్ చేస్తున్న సమద్ ఖాన్ హత్యకు దావూద్ ప్లాన్ చేశాడు. ఇంతకు ముందే చెప్పుకున్నాం, దావూద్ అన్న షబీర్ ఇబ్రహీం మర్డర్కి ప్లాన్ చేసింది ఇతనే. కాబట్టి సమద్ ఖాన్ను చంపాలని దావూద్ అనుకున్నాడు. సమద్ ఖాన్ని హనీ ట్రాప్ చేసేలా ఢిల్లీ నుంచి ఒక అమ్మాయిని పిలిపించాడు. సమద్ ఖాన్తో ఆ అమ్మాయి పరిచయం పెంచుకుంది. అలా సమద్ ఖాన్కి క్లోజ్ అయిన తర్వాత దావూద్కి టిప్పిచ్చింది. దాంతో వెంటనే దావూద్ మనుషులు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముంబైలో నడి రోడ్డు మీద సమద్ ఖాన్ని కాల్చి చంపారు. పట్ట పగలు నడి రోడ్డు మీద జరిగిన సమద్ ఖాన్ హత్యతో ప్రభుత్వం, పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. సమద్ ఖాన్ను చంపింది దావూద్దే అనే విషయం అందరికీ తెలుసు. కానీ పోలీసులు అరెస్ట్ చేయకముందే దావూద్ ముంబై నుంచి దుబాయ్ పారిపోయాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దావూద్ దుబాయ్ పారిపోవడం అనేది దావూద్ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ముంబైని వదిలేసింది దావూద్ మాత్రమే, డీ కంపెనీ కాదు. దావూద్ ముంబైలో లేకపోయినా డీ కంపెనీ పేరుతో దావూద్ క్రియేట్ చేసిన క్రిమినల్ నెట్వర్క్ మాత్రం క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తూనే ఉండేది. Chota Rajan D company criminal నెట్వర్క్ని నడిపిస్తూ ఉండేవాడు. దావూద్ దుబాయ్ పారిపోయాడు అనేది నిజమే, కానీ దుబాయ్ వెళ్ళిన తర్వాత దావూద్ తన క్రిమినల్ యాక్టివిటీస్ని ఇంటర్నేషనలైజ్ చేశాడు. అప్పటి వరకు ఇండియాకు మాత్రమే పరిమితమైన దావూద్ దందాలు చాలా దేశాలకు విస్తరించాయి. దుబాయ్ కేంద్రంగా అమెరికా, యూరోప్ లాంటి దేశాలకు drugs supply, weapon smuggling, fake notes లాంటివి స్టార్ట్ చేశాడు. బ్లాక్ మనీని విపరీతంగా ఇండియన్ ఎకనామీలోకి పంపు చేసేవాడు. పంతొమ్మిది వందల ఎనభైలోనే యూఏఈ దుబాయ్ డెవలప్ అవడం స్టార్ట్ అయింది. దుబాయ్ అనేది చాలా రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్కి అడ్డా. గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్ ఇలాంటి వాటికి ఇప్పటికీ దుబాయ్ పర్మిషన్ ఉంటుంది. కాబట్టి ఇల్లీగల్ క్రికెట్ బెట్టింగ్కి దుబాయ్ ఆ రోజుల్లో అడ్డగా ఉండేది. గ్యాంబ్లింగ్, ఇల్లీగల్ క్రికెట్ బెట్టింగ్ లాంటి వాటి చుట్టూ ప్రతిరోజు కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉండేవి. ఇక తెలిసిందేగా, డబ్బు ఎక్కడ ఉంటే దావూద్ అక్కడే ఉంటాడు. ఇల్లీగల్ క్రికెట్ బెట్టింగ్ అనేది దావూద్కి ఈజీ మనీ సోర్స్గా కనిపించింది. క్రికెట్ బెట్టింగ్లో దావూద్కి విపరీతమైన మజా వచ్చేది. ఇండియా, పాకిస్తాన్ లాంటి దేశాల్లో క్రికెట్కు ఉండే క్రేజ్ ఎలాంటిదో మనకు తెలుసు. పంతొమ్మిది వందల తొంభైలో క్రికెటర్లతో దావూద్ చేయించిన మ్యాచ్ ఫిక్సింగ్స్ చాలానే ఉన్నాయి. ఇండియా నుంచి, విదేశాల నుంచి బూకీలతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతూ కోట్ల రూపాయల్ని అలవోకగా చేతులు మారుస్తూ దావూద్ చేసిన క్రికెట్ దందా విలువ రెండు బిలియన్ డాలర్ల వరకు ఉండొచ్చని అంచనా. ఇల్లీగల్ క్రికెట్ బెట్టింగ్ ద్వారా కూడా దావూద్ భారీగానే వెనకేసుకున్నాడు. డబ్బు, పవర్ ఇవన్నీ ఉండడంతో దుబాయ్లో దావూద్ తన సామ్రాజ్యాన్ని స్థాపించడానికి పెద్ద ఎక్కువ సమయం ఏం పట్టలేదు. నిజానికి దుబాయ్ వెళ్ళిన తర్వాత దావూద్కి క్రిమినల్ ఫ్రీడమ్ లభించింది. బడా బడా వ్యక్తులతో పరిచయాలు ఎక్కువయ్యాయి. కానీ ఇండియాలో ఉన్న డీ కంపెనీ మాత్రం విచ్చలవిడిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. దావూద్ ఇండియా రాలేడు అన్న విషయం అర్థమైంది. డీ కంపెనీలో చోటా రాజన్ డామినేషన్ ఎక్కువైంది. అయితే పంతొమ్మిది వందల తొంభైల మొదట్లో మహారాష్ట్ర రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. ముఖ్యంగా కమ్యూనల్ ఫీలింగ్స్ ప్రజల్లో ఎక్కువగా ఏర్పడ్డాయి. హిందూ ముస్లిం అనే భావన విపరీతంగా వ్యాపించింది. దాంతో హిందూ మెజారిటీ ఉండే మహారాష్ట్ర, ముంబై ఇవన్నీ దావూద్కి వ్యతిరేకంగా మారిపోయాయి. దావూద్ ముస్లిం అనే కారణంతో భూతంగా చిత్రీకరించే ప్రయత్నాలు జరిగాయి. ఎంతలా అంటే చోటా రాజన్ హిందూ కాబట్టి దావూద్ లాంటి ముస్లింకి మద్దతుగా ఉంటే ఎక్కడ తనకు హాని జరుగుతుందో అని దావూద్ రైట్ హ్యాండ్ అని చెప్పుకున్న చోట ఇక దావూద్ని విమర్శించడం మొదలుపెట్టాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున అయోధ్యలో హిందూ సంఘాలు బాబ్రీ మసీదుని కూల్చివేశాయి. బాబ్రీ మసీదు కూల్చివేత ఆ రోజుల్లో చాలా పెద్ద సంచలనం. పాకిస్తాన్ కూడా ఈ చర్యను వ్యతిరేకించింది. దేశవ్యాప్తంగా ముస్లిం సంఘాలు ఆందోళన చేయడం మొదలుపెట్టాయి. దేశంలో చాలా చోట్ల మత ఘర్షణలు కూడా పెరిగాయి.
అలా పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్లో ముంబైలో ముస్లింలు చేస్తున్న ఆందోళన హింసకు దారితీసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరిలో కూడా మత ఘర్షణలు జరిగాయి. దాంతో మన దేశంలో ముస్లింల మీద దాడులు జరుగుతున్నాయి అని పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు కోపంతో రగిలిపోయాయి. ప్రతీకారం కోసం దేశంలో ఉగ్రవాద దాడులకు పథకం పన్నారు. తెలిసిందేగా, ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఐఎస్ఐ సహాయం చేస్తుంది అని. అనుకున్నట్టే పాకిస్తాన్ ఐఎస్ఐ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. అయితే దేశంలో ఉగ్రవాద దాడులు చేయడానికి దుబాయ్లో ఉన్న దావుద్ను సంప్రదించారు. దావుద్ కూడా ఒప్పుకున్నాడు. డి కంపెనీకి ముంబైలో చాలా పెద్ద నెట్వర్క్ ఉంది, స్మగ్లింగ్ చేసే అనుభవం కూడా ఉంది. ముఖ్యంగా ముంబైలో ఉగ్రవాద దాడిని టైగర్ మెమన్ చూసుకున్నాడు. టైగర్ మెమన్ తమ్ముడు యాకూబ్ మెమన్, వీడు కూడా డి కంపెనీ మెంబరే. వీళ్ళిద్దరూ కలిసి స్మగ్లింగ్ రూట్స్ ద్వారా ఉగ్రవాదుల్ని, పేలుడు పదార్థాలని ముంబై వచ్చేలా చేశారు. డి కంపెనీ పాపం పరాకాష్ఠకు చేరుకున్న సమయం అదే. ఉగ్రవాదులకు కావలసిన ఆర్థిక సహాయం నుంచి వ్యక్తిగత సహాయం వరకు ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళు దగ్గరుండి చూసుకున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాల్ని దావూద్ దుబాయ్ నుంచి మానిటర్ చేస్తూ ఉన్నాడు. అలా పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పన్నెండున ఒకే రోజు గంటల వ్యవధిలో పదకొండు ప్రాంతాల్లో భారీ బాంబు పేలుళ్లు జరిగాయి. ముంబై చరిత్రలో అతిపెద్ద మానవ విధ్వంసం ఇదే. ఏ సమయంలో ఎక్కడ బాంబు పేలుతుందో తెలియని భయంతో ముంబై నగరం వణికిపోయింది. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ బిల్డింగ్తో పాటు జవేరీ బజార్, సెంచరీ బజార్, వర్లీ, ముంబై ఎయిర్పోర్ట్ ఇలా ప్రధాన రద్దీ ప్రదేశాలు పేలుళ్లతో దద్దరిల్లాయి. ఈ పేలుళ్లలో మొత్తం రెండు వందల యాభై ఎనిమిది మంది మరణించారు. దాదాపుగా రెండు వేల మంది గాయపడ్డారు. దేశ చరిత్రలో అతిపెద్ద బాంబు పేలుళ్లలో ఇది కూడా ఒకటి. ఇంతటి విధ్వంసానికి ప్రధాన కారణం శత్రుదేశం పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలే. కానీ భారతీయులుగా దేశం పట్ల ఏమాత్రం జాలి దయాలేని దుర్మార్గులు దావూద్ వాడి అనుచరులు మెమన్ బ్రదర్స్ చేసిన సహకారాన్ని దేశ ద్రోహంగా భావించాల్సిందే. పేలుళ్లకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో దావూద్ హస్తం, డి కంపెనీ పాత్ర బయటపడడంతో డి కంపెనీ మెంబర్స్ అంతా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఈ పేలుళ్ల తర్వాత చోటా రాజన్ ఈ సంఘటనలకు తనకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించాడు. దావూద్ గ్యాంగ్ నుంచి బయటకు వస్తున్నట్టు కూడా ప్రకటించాడు. నిజానికి ఈ పేలుళ్లలో చోటా రాజన్ పాత్ర లేదు. కానీ చోటా రాజన్కి తెలియకుండానే ఇదంతా జరిగింది అంటే మాత్రం ఎవరూ నమ్మరు. ఏది ఏమైనా ఈ సంఘటన మాత్రం ముంబైలో డి కంపెనీ యాక్టివిటీస్ని పూర్తిగా దెబ్బతీసింది. డి కంపెనీ మీద నిఘా ఎక్కువైంది. టైగర్ మెమన్, యాకూబ్ మెమన్ లాంటి వారు అరెస్ట్ అయ్యారు. ఉగ్రవాదులకు సహాయం చేసినందుకు వీళ్ళిద్దరితో పాటు వీరి కుటుంబ సభ్యులకు కూడా శిక్షలు పడ్డాయి. రెండు వేల పద్నాలుగులో యాకూబ్ మెమన్ను ఉరితీశారు. అయితే ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుళ్లలో దావూద్ పేరు, డి కంపెనీ పేరు బయటకొచ్చిందో వెంటనే దావూద్ దుబాయ్ నుంచి పాకిస్తాన్కి షిఫ్ట్ అయ్యాడు. అది కూడా ఎవరికి తెలియకుండా. దావూద్ పాకిస్తాన్లో ఉన్నాడన్న నిజాన్ని పాకిస్తాన్ అంగీకరించలేదు, ఇప్పటికీ అంగీకరించడం లేదు. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్రవాదులతో బలమైన సంబంధాలు పెట్టుకున్నాడు. లష్కరే తోయిబా, అల్ ఖైదా లాంటి సంస్థలకు దావూద్ ఫండింగ్ చేసేవాడు. అలా రాను రాను గ్యాంగ్స్టర్స్ కాస్త టెర్రరిస్ట్గా మారిపోయాడు. అయితే అమెరికాలో twin nine by eleven tower attack తర్వాత అమెరికా ఒసామా బిన్ లాడెన్ని మోస్ట్ వాంటెడ్గా ప్రకటించింది. ఇండియా వెంటనే ఈ దాడుల్లో దావూద్ పాత్ర కూడా ఉంది అనే ఆధారాలని అమెరికాకిచ్చింది.
దావూద్కి బిన్ లాడెన్కి సంబంధాలు, ఆయుధాల సరఫరా ఎలా జరిగింది అనే విషయాల మీద కంప్లీట్ ఎవిడెన్స్ని అమెరికాకి ఇవ్వడంతో దావూద్ని అమెరికా ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ జాబితాలో చేర్చింది. దావూద్ని పట్టుకోవడం కోసం అమెరికా ఇరవై ఐదు మిలియన్ డాలర్ల రివార్డును కూడా ప్రకటించింది. ఇక రెండు వేల ఎనిమిదిలో తాజ్ హోటల్ మీద జరిగిన అటాక్లో కూడా దావూద్ హస్తం ఉందనే అనుమానాలు ఉన్నాయి. దావూద్ టెర్రరిస్ట్గా మారిన తర్వాత డీ కంపెనీకి చెందిన టాప్ క్రిమినల్స్ అందరూ దేశం విడిచి పారిపోయారు. కానీ ముంబైలో దావూద్ సృష్టించిన డీ కంపెనీ నెట్వర్క్ మాత్రం ఇప్పటికీ యాక్టివ్గానే ఉంది. అండర్ వరల్డ్ కార్యకలాపాలు కాస్త తగ్గాయి, కానీ పూర్తిగా క్లోజ్ అయ్యాయని చెప్పలేం. డీ కంపెనీలో ఐదు వేల మంది క్రిమినల్స్ పనిచేసేవారు. ప్రతి నెల వందల కోట్ల రూపాయల ఆదాయంతో దావూద్ పదిహేను వేల కోట్ల రూపాయల వరకు కూడబెట్టాడని అంచనా. ఇక దావూద్ను పట్టుకోవడానికి ఇండియా చాలా ప్రయత్నాలు చేసింది, కానీ అవేం సక్సెస్ కాలేదు. దేశం విడిచి పారిపోయిన చోటాన్ రాజన్ లాంటి వారిని రెండు వేల పదమూడులో బాలీలో అరెస్ట్ చేశారు. ఒకానొక సమయంలో దావూద్ లొంగిపోతున్నాడు అనే వార్తలు కూడా వచ్చాయి. రామ్ జెఠ్మలానీ అనే పాపులర్ లాయర్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశాడు. కానీ దావూద్ మాత్రం లొంగిపోయింది లేదు. కుటుంబంతో సహా పాకిస్తాన్కి మకం మార్చిన దావూద్ తన కూతురు వివాహాన్ని ఒక పాకిస్తాన్ క్రికెటర్ జావేద్ మియాందర్ కొడుకుతో జరిపించాడు. కాబట్టి దావూద్ పాకిస్తాన్లో ఉన్నాడన్న నిజం ప్రపంచం మొత్తానికి తెలుసు. అయితే ఈ పెళ్లి రెండు వేల ఐదులో దుబాయ్లో జరిగింది. దుబాయ్లో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో దావూద్ తన కూతురు పెళ్లి చేస్తున్నాడన్న విషయం ఇండియన్ ఇంటెలిజెన్స్కి తెలిసింది. దాంతో దావూద్ను చంపేందుకు అజిత్ దోవల్ ఆధ్వర్యంలో ఇండియా చాలా పెద్ద సీక్రెట్ ప్లాన్ రెడీ చేసింది. దావూద్ను షూట్ చేసేందుకు విక్కీ మల్హోత్రా, ఫరీద్ తనాషా అనే ఇద్దరు షూటర్లకు ట్రైనింగ్ ఇచ్చారు. వీళ్ళు అఫీషియల్ షూటర్లు కారు, డీ కంపెనీకి చెందిన వారే. వీరికి దావూద్ను చంపే బాధ్యత అప్పగించారు. ప్లాన్ అంతా అనుకున్నట్టే జరిగింది. కానీ ముంబై పోలీసులకు ఒక సమాచారం వచ్చింది. విక్కీ మల్హోత్రా, ఫరీద్ తనాషా ఇద్దరు చోటారాజన్ మనుషుల్ని ఒక హోటల్లో కలిశారన్న సమాచారం ముంబై పోలీసులకు వచ్చింది. దాంతో విక్కీ మల్హోత్రా, ఫరీద్ తనాషాను ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. అజిత్ దోవల్ వెంటనే ముంబై వచ్చి వాళ్ళు ఒక మిషన్లో ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళను వదిలేయండి అని ఎంత చెప్పినా ముంబై పోలీసులు మాత్రం షూటర్లను వదిలిపెట్టలేదు. దాంతో దావూద్ను చంపాలనుకున్న ప్రయత్నం ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత కూడా ఇలాంటి ప్రయత్నాలు చాలానే జరిగాయి. మన దేశంలో దావూద్ చేయని నేరం లేదు. పిక్ పాకెటింగ్, గొడవలు, బెదిరింపులు, కిడ్నాపులు, హత్యలు, దొంగ నోట్లు, స్మగ్లింగ్, అక్రమ ఆయుధాలు, మాదక ద్రవ్యాలు, క్రికెట్ బెట్టింగ్, మనీ లాండరింగ్, వీటన్నిటితో పాటు దేశద్రోహం, ఇలా సవా లక్ష పాపాలు చేసిన దావూద్ నేడు పాకిస్తాన్ ఐఎస్ఐ నేడులో హాయిగా సేదతీరుతున్నాడు. ఇప్పటివరకు దావూద్ ఇబ్రహీంకి సంబంధించిన చాలా విషయాలు మాట్లాడుకున్నాం, కానీ ఇవన్నీ జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే. దావూద్ గురించి, డీ కంపెనీ అరాచకాల గురించి ఎక్కువగా మాట్లాడుకోలేదు. పూర్తిగా దావూద్ చేసిన దారుణాల గురించి మాట్లాడడం మొదలు పెడితే మరో గంట పడుతుంది. టీ సిరీస్ ఫౌండర్ గుల్షన్ కుమార్ను బెదిరించి డబ్బు డిమాండ్ చేస్తే ఇవ్వలేదని చంపేసిన చరిత్ర దావూద్ది. ఇలాంటి సంఘటనలు కొన్ని వందల కొద్దీ ఉంటాయి. మనం సినిమాల్లో అండర్ వరల్డ్ గురించి, గ్యాంగ్స్టర్స్ గురించి చూస్తూ ఉంటాం. వాటన్నిటికీ దావూద్ ఇబ్రహీం జీవితం, డీ కంపెనీనే ప్రైమరీ రిఫరెన్స్ కాబట్టి dawood ibrahim చేసిన దుర్మార్గాలు, సృష్టించిన నేర సామ్రాజ్యం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పుకోవాల్సింది చాలానే మిగిలి ఉంటుంది. అవును, వీడి గురించి చెప్పుకోవాల్సింది ఇంకా చాలా ఉంది.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది కొన్ని విషయాలు మీకు తెలపడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. అవన్నీ మీ వరకు చేరేందుకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.